మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గ కేంద్రంలో చేపడుతున్న ప్రజా ఉద్యమ ర్యాలీని పోలీసులు అడ్డుకున్నారు. వైఎస్ఆర్ విగ్రహానికి ర్యాలీగా వెళ్లొద్దు అంటూ పోలీసులు ఆంక్షలు విధించారు.
నియోజకవర్గాల్లో ఏదైతే పార్టీ తలపెట్టినటువంటి ర్యాలీ కార్యక్రమం ఉందో, అందులో భాగంగా ఈరోజు కురుపాం హెడ్ క్వార్టర్ అయినటువంటి కురుపాంలో మండల రెవెన్యూ ఆఫీసర్ని, ఎంఆర్ఓ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, ఈ రాష్ట్రంలో ఏవైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగా ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం కుట్రతో, కుతంత్రంతో వాటన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలన్న నిర్ణయం ఏదైతే తీసుకుందో, ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా గత కొద్ది రోజులుగా రాష్ట్రమంతా కూడా కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం అనేది రాష్ట్రమంతా కూడా జరుగుతున్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. ఏదైతే ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజారోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పేద ప్రజలకు ఉచిత వైద్యం, అదేవిధంగా మెరుగైన వైద్యం, ఉచిత మెరుగైన వైద్య విద్య అందించాలన్నటువంటి ఆయన సంకల్పం ఏదైతే ఆయన సంకల్పం ఉందో, అందులో భాగంగా ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 17 మెడికల్ కాలేజీల్లో 7 మెడికల్ కాలేజీలు అనేవి ఎలక్షన్ నాటికే పూర్తయ్యి, 5 మెడికల్ కాలేజీల క్లాసులు ముందే ప్రారంభం అవ్వగా, ఎలక్షన్ అయిపోయిన వెంటనే 2 మెడికల్ కాలేజీలు తరగతులు ప్రారంభమైనటువంటి విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయమే. మిగిలిన 10 మెడికల్ కాలేజీలు కూడా ఈ రాష్ట్రంలో వివిధ దశల్లో ఉన్నటువంటి విషయం కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు ఆ 10 మెడికల్ కాలేజీలని కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి 25-26 సంవత్సరానికి ప్రజలకి అందించాల్సింది పోయి, ఈ కూటమి ప్రభుత్వం కుట్రతో, కుతంత్రంతో కేవలం కమిషన్ల కోసం ఈరోజు ఈ 10 మెడికల్ కాలేజీల్ని కూడా ప్రైవేటీకరణ చేయాలి అని చెప్పేసి ఈరోజు ఈ రాష్ట్రంలో కుట్ర పన్నుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే టోటల్ ఈ మెడికల్ కాలేజీల యొక్క ఎస్టిమేషన్ ఏదైతే ఉందో సుమారుగా 8,500 కోట్లు ఈ 17 మెడికల్ కాలేజీలకి అవసరమైనటువంటి డబ్బులు. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 3,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. 3,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయగా మిగిలిన 5,000 కోట్ల రూపాయలు ఈ 10 మెడికల్ కాలేజీలకు ఈ కూటమి ప్రభుత్వం వెచ్చించి ఖర్చు పెట్టి కంప్లీట్ చేసి పేద ప్రజలకి అందించాల్సింది పోయి ఈరోజు ప్రైవేటు వ్యక్తుల పరం చేసి కమిషన్ల కోసం పేద ప్రజలకి అన్యాయం చేయాలనుకుంటున్నటువంటి కూటమి నిర్ణయానికి వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా ర్యాలీ చేయడం జరుగుతుంది. ఈరోజు 10 మెడికల్ కాలేజ్, అసలు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అంటే ఏంటి, ప్రైవేటీకరణ చేస్తే ఏం జరుగుతుంది? అసలు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అని అంటే ఓన్లీ వైద్య విద్య అని చాలా మంది అనుకునేటువంటి పరిస్థితి ఉంది. ఓన్లీ వైద్య విద్య మాత్రమే కాదు, అది క్లినికల్ హాస్పిటల్ కూడా. ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అనేది ఉంటే ఓపీ దగ్గర నుంచి లోపల మొత్తం అన్ని ట్రీట్మెంట్స్, ఏ ట్రీట్మెంట్ అయినా సరే, ఎంత పెద్ద ట్రీట్మెంట్ అయినా సరే, ట్రీట్మెంట్ కంప్లీట్ అయ్యి బయటకు వచ్చే వరకు కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వనటువంటి పరిస్థితి ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉంటే. అదే ప్రైవేట్ పరం అయితే ప్రైవేట్ వ్యక్తులు ఈ మెడికల్ కాలేజీల్ని కొన్ని వందల కోట్లు పెట్టి కొనుక్కునేటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళు రేపొద్దున వందల కోట్లు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితుల్లో వాటిని రాబట్టుకుని లాభాపేక్ష చూస్తారే తప్ప వాళ్ళలోని ఏదైతే సామాజికమైనటువంటి బాధ్యత తప్పేటువంటి పరిస్థితి ఉంది. రేపొద్దున ఇవి ప్రైవేట్ పరం అయితే మేము 100 కోట్లు పెట్టాం, 200 కోట్లు ఖర్చు పెట్టాం కాబట్టి మాకు 400 కోట్లు రావాలి, 600 కోట్లు రావాలన్న ధ్యేయంతో పనిచేస్తారు తప్ప ప్రైవేటు వ్యక్తులు పేద ప్రజలకి ఉచిత వైద్యం అందించేటువంటి పరిస్థితి ఉండదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పాలసీని తీసుకొచ్చి ప్రతి హాస్పిటల్లో కూడా ఏ పోస్టు ఖాళీ లేకుండా అన్ని పోస్టులు ఫిలప్ చేసి ప్రజలకి మంచి వైద్యం అందించారు. ఈవెన్ దో గార్డ్స్ దగ్గర నుంచి, అంటే సెక్యూరిటీ గార్డ్స్ దగ్గర నుంచి, అదే విధంగా ఎవరైతే దర్జీ ఉంటారు కదా, సారీ, ఎవరైతే దోబీ ఉంటారు కదా, దోబీతో కలిపి, అదే విధంగా సెక్యూరిటీ గార్డ్తో కలిపి అక్కడ ఉన్న హాస్పిటల్లో ప్రతి ఒక్క చిన్నది ఎంఎన్ఓలు, ఎఫ్ఎన్ఓలు, స్పెషలిస్టులు అందరినీ కూడా అన్ని రిక్రూట్మెంట్స్ కంప్లీట్ చేసి స్పెషలిస్ట్ డాక్టర్లను ఇచ్చి ప్రతి హాస్పిటల్లో జీరో వేకెన్సీ అనే సర్వీస్ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో మంచి మెరుగైన వైద్యం, ఉచిత వైద్యం ప్రజలకి ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైద్యం అనేది పూర్తిగా కుంటుపడింది. పేదవాళ్ళకి మెరుగైన వైద్యం, సరైన వైద్యం అందట్లేదు. ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా మందులు లేనటువంటి పరిస్థితి, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి బెడ్ మీద ముగ్గురు నుంచి నలుగురు పడుకునేటువంటి పరిస్థితి. అసలు వైద్యాన్ని పూర్తిగా పక్కన పెట్టినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి మెరుగైన వైద్యం, ఉచిత వైద్యం, సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించాలన్న ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఈ 17 మెడికల్ కాలేజీలను కూడా తీసుకురావడం జరిగింది. ఈ రాష్ట్రంలో 100 సంవత్సరాల్లో అంటే 1923 నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినంత వరకు చూస్తే ఈ 100 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కేవలం 12 మాత్రమే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 17 మెడికల్ కాలేజీల్ని ఒకేసారి 26 జిల్లాల్లో కూడా 17 మెడికల్ కాలేజీల్ని తీసుకురావడం జరిగింది. అంటే ఈ 100 సంవత్సరాల్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ఉన్నవి కాకుండా ఇంకా తీసుకొచ్చి ప్రజలకి ఉచిత వైద్యం, మెరుగైన వైద్యం, సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించాలన్న ఆలోచన ఎవరికి కూడా రాలే. వచ్చినటువంటి అంత మంచి ఆలోచన వచ్చినటువంటి వ్యక్తి ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు ముఖ్యమంత్రి గారు 14 ఏళ్ళ ముఖ్యమంత్రిగా పనిచేసి నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఆయన హయాంలో ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీని కూడా ఆంధ్రప్రదేశ్కి తీసుకురానటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన హయాంలో ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ కూడా రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 17 మెడికల్ కాలేజీలు పేద ప్రజల కోసం తీసుకొస్తే ఈ రోజు ఆ మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయాలన్న కుట్ర ఆలోచన.